సమయం, కాంతి ఏమీ లేనప్పుడు, శూన్యం మాత్రమే ఉన్నప్పుడు మన సృష్టి మొదలైంది. కాస్మిక్ ఎనర్జీతో మరియు చీకటితో శూన్యం నిండి ఉంది. ఆ సమయంలో ఉనికిలో ఉన్న ఏకైక విషయం సదాశివు. ప్రపంచానికి నిజంగా పిలువబడే దైవిక జ్ఞానం సదాశివు. కాలచక్రానికి, కర్మలకు అతీతుడు సదాశివుకు ఆది అంతం ఉండదు. తర్వాత ఒక స్త్రీ శక్తి సదాశివు నుండి ఉద్భవించింది. సదాశివుల నుండి ఉద్భవించిన శక్తిని శివగా పిలిచారు. ఆమె సదాశివుకు వందనం చేసింది. ఇక్కడ శివ అనగా సదాశివు యొక్క స్త్రీ శక్తి. ఇది మీరు గుర్తు పెట్టుకోండి. సుప్రసిద్ధి జ్ఞాని అయిన సదాశివు శివతో ఇలా చెప్పాడు, నేను నిన్ను సృష్టించలేదు, నీవి విశ్వంలో ఇంతకు ముందే ఉన్నావు. నీవు నా శక్తివి, నీలో నేనున్నాను మరియు నాలో నువ్వున్నావని చెప్తాడు. అప్పుడు స్త్రీ శక్తి అయిన శివకు ఇలా చెప్తుంది, ఓ దేవా, మీరు విశ్వశక్తికి మూలం. అప్పుడు సదాశివు ఇలా అంటాడు, అవును, నేను విశ్వశక్తికి మూలం, దానికి ఆధారం నీ ఉనికి. ఈ సంభాషణ తర్వాత ప్రాథమిక అంశాలను సృష్టించారు. వారు ప్రారంభం మరియు అంతమనే ఒకదానితో ఒకటి పరిపూర్ణంగా ఉండే పదాలను సృష్టించారు. వీరిద్దరు కలిసి మూడో శక్తిని సృష్టించాలని నిర్ణయించుకున్నారు. సదాశివ్ మరియు శివల ఆలోచనల నుండి ఒక మహాసముద్రం మధురమైన అలలతో ఉద్భవించింది. ఆ మహాసముద్రపు లోతు నుండి ఒక మనిషి ఆవిర్భవించాడు. అతను శేషపాన్పుపై కనిపించాడు. అతడి నుండి వెలువడిన ప్రకాశం అంతటా విస్తరించింది. అతని ముఖం ప్రశాంతంగా ఉంది. అతని కళ్ళు చాలా లోతైనవిగా ఉన్నాయి. ఎలాగంటే తామర పువ్వులాగా. అతని మధురమైన కంఠంతో ఇలా అన్నాడు, నేను ఎవరు, నాకు ఆదేశాలేమిటి అని అడిగాడు. అప్పుడు దేవుడు ఒక మార్మిక రూపంలో కనిపించి ఇలా చెప్తాడు, నీవు సర్వజ్ఞానివి, నీవు విష్ణు అనే పేరుతో పిలువబడతావు, నీకింకా అనేక పేర్లుంటాయి, నీవు కాఠిన్యం నుండి ధ్యానాన్ని సేకరించు అని చెప్తాడు. అది విన్న తర్వాత విష్ణు ఎన్నో వేల దైవిక సంవత్సరాలు కఠినమైన తపస్సు చేస్తాడు. అతడి శరీరం నుండి అనేక సముద్రాలు పుట్టాయి. అతని శరీరం నుండి ఇరవై నాలుగు అంశాలు ఆవిర్భవించాయి. తన శరీరం నుండి వచ్చిన ఆధ్యాత్మిక నీటిలో శేష పాన్పుపై పవలించి నిద్రిస్తాడు. అనేక యుగాలు గడిచిన తర్వాత తన అంతర్గత శక్తి మేలుకొలుపుతూ కల్వ పువ్వు లాంటి కళ్లను తెరుస్తాడు. అప్పుడు విశ్వమంతా ప్రతిస్పందిస్తుంది. ఆ సమయంలో విష్ణు లోపల ఒక దృక్ విషాన్ని గమనించాడు. అది ఒక కలువ పువ్వు తన నాభి నుండి పెరగడం మొదలైంది. అదే విశ్వమంతా వ్యాపించింది. ఈ పువ్వు రెక్కలు విచ్చుకొని అద్భుతమైన శక్తి పుష్పం నుండి ఆవిర్భవించింది. అతనే బ్రహ్మ. అతని నాలుగు తలలు నాలుగు దిశలను చూస్తూ ఉంటే ఐదవ తల ప్రతి దిశగా ఉండి పంచముఖాధిపతిగా ఆవిర్భవించాడు. బ్రహ్మ సముద్రపు నీటిలో తనని ఒంటరిగా గుర్తించాడు. బ్రహ్మకి తన గుర్తింపు గురించి తెలియదు. అతనికి తన మూలం తెలియదు. బ్రహ్మ కూర్చున్న కమలం వణుకుతూ ఉండగా అతను నేను ఎక్కడి నుండి వచ్చానో తెలుసుకుందామని తామర కాండము లోపలికి వెళ్లి మూలాలు కనుక్కోవడానికి ప్రయత్నిస్తాడు. ఎన్నో యుగాలు ప్రయత్నించినా అవి సాధ్యం కాదు. ఇక అలిసిపోయి ప్రారంభ స్థానానికి వస్తాడు. అప్పుడు దేవుడు ఆధ్యాత్మిక స్వరంలో నీవు కాఠిన్యంలో నుండి జ్ఞానాన్ని సేకరించు అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మ తపస్సు చేస్తాడు. విజయవంతమైన తపస్సు తర్వాత దైవిక జ్ఞానం బ్రహ్మ మనసులో ప్రవేశించి చాలా కాలం క్రితం తను గుర్తించలేని సత్యాన్ని ఇప్పుడు గుర్తిస్తాడు. విష్ణుమూర్తి శేష పాన్పు మీద పవలించి ఉండడం బ్రహ్మ చూస్తాడు. విష్ణుముఖం తేజస్సుతో వెదజల్లుతుంది. విష్ణు నాభి నుండి వచ్చిన తామర పువ్వు మొదలు బ్రహ్మ చూసి పారవశ్యభూతుడై ఇలా అడుగుతాడు, నీవు ఎవరు, నేను ఎవరని. అప్పుడు విష్ణు చిరునవ్వుతో, పితామహ భయపడకు, నేను నిన్ను ఆహ్వానించాను, నీవడిగిన వాటికి సమాధానం చెప్తాను అని అంటాడు. కాని రాజ లక్షణం కారణంగా బ్రహ్మ హృదయం అహంభవ ఆలోచనలతో నిండిపోయింది. బ్రహ్మ విష్ణువుతో ఇలా అంటాడు, నన్ను పుట్టించడానికి నీవు ఎవరు? నేను సర్వజ్ఞానిని, నాకు నేనుగా జన్మించిన వాడను, పితామహుడిని అని పలుకుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, పితామహ, మీరు తామర పువ్వు నుంచి ఉద్భవించారని నాకు తెలుసు. అది నా నాభి నుండి వచ్చింది. అది మీ తప్పు కాదు, నా మాయకు ఆధారం. మీరు నిజాన్ని అర్థం చేసుకోండని పలికెను. ఇదంతా విన్న బ్రహ్మ కోపాద్రికుడై విష్ణు పైన వివాదాస్పదన వాదనను ప్రారంభించాడు. ఆ సమయంలో సదాశివ్ అనంతమైన భారీ అగ్నిస్తంభం రూపంలో కనిపించాడు. బ్రహ్మ విష్ణువులు ఆ అగ్నిస్తంభాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తన స్తంభం మొదలు మరియు చివరిని కనుక్కోమని బ్రహ్మ విష్ణువులకు ఆదేశమిచ్చారు. అగ్నిస్తంభము మూలాలను కనుక్కోవడానికి బ్రహ్మదేవుడు హంస రూపాన్ని ధరించి అగ్నిస్తంభము పై దిశగా వెళ్లాడు. విష్ణువు అడవిపంది రూపాన్ని ధరించి కింది దిశగా వెళ్లాడు. అనేక యుగాలు వారి ప్రయాణాన్ని కొనసాగించారు. కాని మొదలు చివరిని కనుక్కోలేకపోయారు. బ్రహ్మ ఓటమిని అంగీకరించి తిరిగి వెళ్తుండగా మధ్యలో మొగలి పువ్వు కనిపించింది. మొగలి పువ్వుతో తను అగ్నిస్తంభం చివర చూశానని అబద్ధం చెప్పమంటాడు. అందుకు మొగలి పువ్వు అంగీకరిస్తుంది. మొదట బయలుదేరిన స్థానానికి బ్రహ్మ మొగలి పువ్వు వెళ్లి విష్ణువును కలిసి అగ్నిస్తంభం చివర చూశామని అబద్ధం చెప్తారు. విష్ణువు తన మొదలు కనుక్కోలేకపోయానని చెప్తాడు. సర్వంతర్యామి అయిన సదాశివుకి బ్రహ్మ చెప్పింది అబద్ధమని తెలుసు. సదాశివు బ్రహ్మతో, నీవు చెప్పింది అబద్ధం కనుక మూడు లోకాలలో నువ్వు పూజించబడవని శపిస్తాడు. బ్రహ్మకు తోడుగా నిలిచిన మొగలి పువ్వును కూడా దైవ పూజలలో నీవు పనికిరావని శపిస్తాడు. సదాశివ్ విష్ణు బ్రహ్మలతో ఇలా చెప్తాడు, నేనే బ్రహ్మ, నేనే దేవుడిని, అగ్నిస్తంభంగా ఆవిర్భవించింది నేనే, నన్ను ఆకారం లేని లింగ రూపంలో పూజిస్తారని పలుకగా బ్రహ్మ విష్ణువులు వారు పూజించడానికి సదాశివుని ఒక ఆకారంగా ఏర్పడమని కోరుకుంటారు. అప్పుడు సదాశివ్, నేను రుద్రుడిగా రూపొందుతాను, ఈ రూపం లేని సదాశివు శక్తికి సమానంగా ఉంటుంది. కాబట్టి రుద్రుడిని మహాదేవ్ లేదా శివగా పిలువవచ్చు. విష్ణువుకి ఏమీ తేడా ఉండదు. విష్ణువుని పూజించిన శివుడిని పూజించినట్లే, శివుడిని పూజించిన విష్ణువుని పూజించినట్లే అని సదాశివ్ చెప్పారు. సదాశివ్ స్త్రీ అంశ అయిన శివల చేత సృష్టించిన ప్రాథమిక అంశాలతో సదాశివ్ ఆదేశాల మేరకు ప్రపంచాన్ని సృష్టించే బాధ్యతను బ్రహ్మ తీసుకున్నాడు. జీవిత సంరక్షకుడిగా విష్ణుమూర్తిని ఉండమని చెప్తాడు. తర్వాత సదాశివ్ భార్య ఐదు తలల రుద్రరూపాన్ని తీసుకున్నారు మరియు ప్రతి నోటి నుండి నాథ్ అంటే సార్వత్రిక కదలికలు వచ్చేలాగా చేశారు. ఓం సంస్కృతం లాంటి ఐదు సార్వత్రిక వైవిధ్యాలు సమిష్టిగా పంచాక్షరి మంత్రమైన ఓం నమఃశివాయను సృష్టించారు. సదాశివ్ అదృశ్యమయ్యాడు. కానీ విష్ణువు మరియు బ్రహ్మదేవుడు ఓం నమఃశివాయ పాటించడం ద్వారా రుద్రశివుడిగా, సదాశివుడిగా పూజించడం ప్రారంభించారు. వారి రాజ్యానికి తిరిగి వచ్చిన తర్వాత బ్రహ్మ సృష్టి ప్రక్రియను ప్రారంభించారు మరియు విష్ణు సంరక్షకుడిగా బాధ్యతను చేపడతాడు. సదాశివ నుండి రూపాన్ని తీసుకున్న రుద్రుడు నాశన విధ్వంసం లాంటి బాధ్యతలను తీసుకున్నాడు. ఈ రుద్రుడిని శివగా, మహాదేవుడిగా పూజిస్తున్నాం.